ఈరోజు రాష్ట్ర పిలుపు వరకే కమిషనర్ గారికి రిప్రజెంట్ అవ్వడం జరుగుతుంది. గత ఈ నెల 6వ తేదీన మంత్రివర్గం ఏంటంటే ఆమోదం చేసి ఆప్కోస్ రద్దు చేస్తానని ఏజెన్సీ చేసి, అలాగే ఏ పాత పద్ధతిగా ఏజెన్సీలు తెస్తామని చెప్పడం జరిగింది. పేపర్లో టీవీలో వేయడం జరిగింది. గతంలో అనుభవాలు మాకు ఉన్నాయి. ఆ ఏజెన్సీలు కానీ ఇస్తే మాత్రం కార్మికులందరూ చాలా ఇబ్బందులు పడే పరిస్థితులు కూడా ఉన్నాయని కూడా మేము గవర్నమెంట్ తెలియపరుస్తున్నాం. ఆ ఇబ్బందులు ఏంటంటే పిఎఫ్ ఈఎస్ కూడా గల్లంత అయిపోద్ది. అలాగే జీతం కూడా సక్రమంగా ఇవ్వరు. గత ఈ ప్రభుత్వం ఉన్నప్పుడే 279 జీవో ఇచ్చినప్పుడు కూడా ప్యాకేజీ రూపంగా ఇచ్చినప్పుడు చాలా ఇబ్బందులు పడిన పరిస్థితి కూడా ఉంది. అంతవరకు అయినా ఆ 279 జీవో ప్రకారం ఉన్న పిఎఫ్ డబ్బులు ఇంతవరకు మాకు కార్మికులు చందకంట అయిపోయిన పరిస్థితులు అయిపోయింది. మాకు ఏజెన్సీలు వద్దు, ఆప్కోస్ వద్దన్నారు, బాగానే ఉంది. అత్యవసరం మున్సిపాలిటీ వాళ్ళ సిబ్బంది అంటే కంపల్సరీ అవసరం ఉంటుంది కాబట్టి పర్మనెంట్ చేయమని మేము డిమాండ్గా పెట్టాము. గత ప్రభుత్వం చేస్తామని చెప్పి చేయలేదు. ఈ ప్రభుత్వం వచ్చి మా కార్మికుల సిద్ధ చూపించి పర్మనెంట్ చేయాలని కోరుతున్నాం. అలాగే గతంలో కూడా మీ 17 రోజులు సమ్మె చేసిన కాలంలోన జీవోలు ఇస్తామని చెప్పేసి మినిట్లో రాసే తప్ప జీవోలు ఇంతవరకు అమలు చేయలేదు. ఆ జీవోలు ఇంజనీర్ కార్మికులకు కానీ, స్కూల్ స్వీపర్లకు కానీ, దహనపతి మట్టి ఖర్చులకు కానీ, ఆర్ఎస్ఎల్ తొలగించిన పెన్షన్ గ్యాడ్జెట్ అమలు చేయాలని, అలాగే ఈ సమస్యలు కూడా స్టేట్ పిలుపుకి ఇచ్చాము. లోకల్లో కూడా మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. మాకు 3 మస్తర్ పాయింట్లు ఉంటే 5 మస్తర్ పాయింట్లు చేయడం కార్మికులు చాలా ఇబ్బంది పడిన పరిస్థితులు కూడా ఉన్నాయి. ఆ విషయంలో కూడా మేము అధికారులు కూడా తెలియపరిచాము. ఎంత దుర్మార్గం అంటే పనిముట్లు లేక చాలా ఇబ్బందులు పడుతున్నాము. మేము చెత్త పనులు చేస్తుంటే పనిముట్లు లేవు అని చెప్పి, చెత్త బోళ్ళు లేవు, క్యాబ్ బోళ్ళు లేవు, బిల్లులు బాగులేవు అని చెప్పినా కూడా ఈ అధికారులు పట్టించుకోవడం లేదు. ఇప్పటికైనా అధికారులు పట్టించుకొని మాకు ఆ పనిముట్లు సక్రమంగా ఇవ్వాలని, అలాగే శానిటేషన్ ఇబ్బందులు పడుతున్న కార్మికులు చాలామంది రిటైర్మెంట్ అయిపోయిన చాలామంది చనిపోయిన కార్మికులు ఉన్నారు. చనిపోయిన ఉద్యోగులు ఇంతవరకు కార్మికులకు వేయడం పరిస్థితులు కూడా ఉన్నాయి. ఆ చనిపోయిన ఉద్యోగులు ఇవ్వాలి. అలాగే అవసరాల వల్ల అంటే సిటీ పెరుగుతున్నాయి. సిటీ పెరిగిన మెన్ అని చెప్పి ఇంతవరకు మెన్ కూడా వేయలేదు, మెన్లు పెంచాలని. అలాగే మాతో ప్రతి నెల ఒకసారి కమిటీతో మీటింగ్ చేయమని మేము చెప్పడానికి కోరాము. అది కూడా ఇంతవరకు జరగడం లేదు. ఈ మీటింగ్ చేస్తే మా కార్మికుల సమస్య ప్రతి నెల మేము చెప్తుంటే మా సమస్యలు కొద్దిగా పరిష్కారం అవుతుందని మేము కోరుతున్నాము. ఇది మాత్రం సక్రమంగా చేయమంటున్నాము. అలాగే జాతీయ సెలవులు అన్ని మున్సిపాలిటీ ఇస్తున్నారు, ఈ మున్సిపాలిటీ ఇవ్వడం లేదు. జాతీయ సెలవులు కాంట్రాక్ట్ కార్మికులకు ఇవ్వాలి, పర్మనెంట్ కార్మికులకు ఇవ్వాలి. అలాగే పర్మనెంట్ కార్మికులకు మాత్రం రెండో వారం శనివారం మాకు పూర్తిగా సెలవు అయ్యి ప్రకటించాలని మేము కమిషనర్ గారు కోరాము. ఈ విషయంలో ఈరోజు కమిషనర్ రిప్రజెంట్ ఇవ్వడం జరిగింది. నా పేరు N Balaram, AP municipal workers and federation union మాది CITU అనుబంధం.